హాయ్ ఫ్రెండ్స్, కాకడాలు కూడా క్లీన్ చేస్తున్నాను. ఇవి ఎండిపోయిన కొమ్మలు కట్ చేసేసి. ఇప్పుడు ఆకు తీసేద్దాం ఫ్రెండ్స్. కొమ్మలు తీస్తున్నాం కదా. ఇప్పుడు పాత ఆకులన్నీ తీసేద్దాం. ఇది కూడా మల్లంట్లాగే ఫ్రెండ్స్, ఇది ఆకులు తీస్తే కానీ కొత్త చిగుళ్ళు రావట్లేదు. చూసారా, అక్కడక్కడ కొత్త చిగుళ్ళు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కాకడాల ఆకు మొత్తం తీసేసాను. చూసారా? చూడండి, ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తాయి. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయి లైట్గా. ఇప్పుడు మొత్తం ఆకు తీస్తాం కాబట్టి ఇంకా ఎక్కువ వస్తుంది. సో మీకు పువ్వులు చూపిస్తాను చూడండి, గుత్తుతో. చూసారా గుత్తుతో ఎంత అందంగా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది పూలు కోసుకుందాం ఫ్రెండ్స్.